భాషా ప్రయుక్త రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించి యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్షను చేసి తెలుగు జాతికి ప్రత్యేక రాష్ట్రం సాధించడంలో అసువులు బాసిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం మరువలేనిదని కొవ్వూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మద్దుల సోమరాజు నాని అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలోని మెయిన్ రోడ్ లక్ష్మీ కెఫ్ సెంటర్ నందు ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి, ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు మద్దుల నాని మాట్లాడుతూ, మద్రాసు రాష్ట్రంతో కలిసి ఉన్న తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించడంలో పొట్టి శ్రీరాములు త్యాగం మరువలేనిదని, వారి త్యాగ ఫలితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తించి రాష్ట్ర రాజధాని అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మృతి వనం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం జిల్లా నాయకులు మద్దుల సత్యనారాయణ, కొవ్వూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి నాలం శ్రీనివాస్, పుల్లేపర శ్రీనివాసరావు, ఒలివేటి ప్రసాద్, వాసవి క్లబ్ కొవ్వూరు పట్టణ అధ్యక్షులు దేవతు కృష్ణప్రసాద్ తదితర ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
జై వాసవి. ఈ రోజున పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగో జయంతిని పురస్కరించుకుని కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్, వజ్రవనిత వాసవి క్లబ్ మరియు వాసవి ఆర్గనైజింగ్ కమిటీ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా పేరు పేరున ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. నూట పొట్టి శ్రీరాములు గారు తెలుగు భాషా సంయుక్త రాష్ట్రాల్లో భాగంగా మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మహా మహా మనిషి పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మనిషికి ఈ రోజున మనం జయంతి చేసుకుంటున్నామంటే నిజంగా ఆయన చేసిన సేవలకే ఈ యొక్క నిదర్శనం అండి. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగో జయంతి కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ద్వారా ఘనంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. దానిలో భాగంగా పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ద్వారా తెలియజేయాలని ముఖ్యంగా ఈ ఉద్దేశం ద్వారా మేము కొవ్వూరు ఆర్యవైశ్య సంఘం ద్వారా దీన్ని తెలియజేస్తున్నాం. అలాగే పార్లమెంట్లో, అసెంబ్లీలో కానీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని పెట్టి ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా, అలాగే ఆయన పేరున స్మృతివనంగా ఆ స్మృతివనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన గన్నవరం ఎయిర్పోర్ట్ ని పొట్టి శ్రీరాములు గారు ఎయిర్పోర్ట్ అని నామకరణం చేయవలసిందిగా కూడా మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దీని మీద ప్రతి ఒక్కరు ఆలోచించి పొట్టి శ్రీరాములు గారు చేసిన సేవలకి ఆయన పేరుని కూడా చిరస్మరణీయంగా ఉండేటట్టుగా మొత్తం పొట్టి శ్రీరాములు గారు అంటే ఒక వయసులకే కాదు, యావత్తు ఆంధ్రప్రదేశ్ తెలుగు ఉమ్మడి రాష్ట్రాలు అందరికీ కూడా ఆయన కావాల్సిన మనిషి. ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి అసలు భాషన మహనీయుడు ఆయన. ఆయన త్యాగాలు విలువ కట్ట విలువ కట్టడం మన వల్ల కాదు. అందుకని ప్రతి ఒక్కరూ ఆయన చూపిన మార్గదర్శనంలో నడుస్తూ ఆయన
అందరికీ నమస్కారం. ఈరోజు మార్చి పదహారో తారీఖు పొట్టి శ్రీరాములు గారి జయంతి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం మార్చి పదహారో తారీఖున శ్రీ పొట్టి గురవయ్య మహాలక్ష్మమ్మ దంపతులకి జన్మించి వైశ్యులకే కాదు యావత్ భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజులు ప్రాణత్యాగం చేసిన మహనీయుడు. అటువంటి మహనీయుడిని గుర్తుంచుకోవటం ప్రతి ఒక్కరి కర్తవ్యంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము సుమారు అన్ని ఒక యాభై సంవత్సరాలుగా కూడా మేము కొవ్వూరు పట్టణంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ కూడా పొట్టి శ్రీరాములు గారి త్యాగ నిరతని కొనియాడేలాగా, చాటి చెప్పేలాగా ఆర్యవైశ్య సంఘం కృషి చేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందులో భాగంగా మేము ఆ రాష్ట్ర ప్రభుత్వానికి పొట్టి శ్రీరాములు గారి పేరున అమరావతిలో స్మృతివనం ఏర్పాటు చేయాలని మా రిక్వెస్ట్లు, మా విజ్ఞాపనలు తెలియజేయటం జరిగింది. దీన్ని మన్నించి రాబోయే ప్రభుత్వాలైనా కనీసం మా విన్నపాన్ని మన్నించి పొట్టి శ్రీరాములు గారి త్యాగనిరతకి గుర్తుగా అమరజీవి స్మృతివనం ఏర్పాటు చేయాలని మేము కోరుతూ వారి అటువంటి అమరజీవి త్యాగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని తెలియపరుస్తూ మాకు అవకాశం ఇచ్చిన యువరాజ్ కేబుల్ వారికి, ఇక్కడ ఇచ్చేసిన ఆర్య సంఘ సభ్యులకి అందరికీ కూడా నమస్కారాలు. Thank you.